Bigg Boss season 8లో ఉన్న హౌస్మేట్స్ అందరికీ బిగ్ బాస్ గట్టి ప్లానే చేశాడు. మిడ్ వీక్ ద్వారా ఒక కంటెస్టెంట్ని ఈ వారం హౌస్ నుండి బయటికి పంపించాలనే ప్లాన్. ఇక బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్ అంతా ఉదయాన్నే లేచి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. ఇక nagamanikantanu బిగ్ బాస్ జైలుకు పంపించిన సంగతి అందరికీ తెలుసు. ఇక nagamanikanthaతో కంటెస్టెంట్స్ అంతా ఒక్కొక్కరిగా వచ్చి మాట్లాడుతూ ఉంటారు టైం పాస్ చేస్తూ. ఇక Vishnu priya కూడా అక్కడికి వచ్చి మాట్లాడుతూ ఉంటే, విష్ణు ఈ వారం ఎలిమినేషన్ పై నీ అభిప్రాయం ఏంటి అంటూ nagamanikanta అడుగుతూ ఉంటాడు. ఇక పృథ్వీ నిఖిల్ పరిస్థితి అయితే ఏంటో మరి అన్నట్టు డిస్కషన్ చేస్తూ ఉంటే, ఏమో విష్ణుప్రియ అసలు ఈ వారం ఎలిమినేట్ అవుతుంది సోనియా అని నేను అనుకోలేదు. ఆదిత్య గారు ఎలిమినేట్ అయిపోయి హౌస్ నుండి వెళ్ళిపోతారేమో అనుకుంటే ఇదేం ట్విస్ట్ అసలు అంటూ మాట్లాడతారు. ఇక ఇప్పటికే నామినేషన్ ప్రక్రియ కూడా పూర్తయింది. 6 మంది కంటెస్టెంట్స్ నామినేషన్స్లోకి వచ్చారు. టాప్ మోస్ట్ కంటెస్టెంట్సే ఈ వారం నామినేషన్స్లో ఉన్నారు. మరి ఎవరికి ఎంత శాతం ఓటింగ్ జరుగుతుంది అన్నది, ఎవరు జనాల్లో ఎక్కువ ఓటింగ్స్ని సంపాదించుకుంటున్నారో ఈ వారం క్లారిటీ వస్తుంది బయట చూసే జనాలకి కూడా. అయితే హౌస్లో ఇప్పుడు ప్రస్తుతం కంటెస్టెంట్స్ అందరూ నామినేషన్ ప్రక్రియను పూర్తి చేసుకున్న వెంటనే మళ్ళీ బిగ్ బాస్ కంటెస్టెంట్స్కు ఒక గట్టి షాక్ ఇస్తాడు. ఈ వారం మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటుంది. పోటీ పడితేనే గెలుస్తారు, లేదంటే హౌస్ నుంచి వెంటనే ఎలిమినేట్ అవుతారు అన్నట్టు తెలియచేస్తే, ఇదేం బిగ్ బాస్ హౌస్ రా బాబు, ఒకటి తర్వాత ఒకటి గ్యాప్ లేకుండా టాస్క్లు పెడతాము, ఏదో ఒక ట్విస్ట్ ఇస్తూనే ఉన్నారు. గత వారం వైల్డ్ కార్డ్ అన్నారు, ఈ వారం మిడ్ వీక్ అంటున్నారు అంటూ కంటెస్టెంట్స్ దిమ్మ తిరిగిపోయే షాక్సే ఇస్తున్నాడని చెప్పాలి బిగ్ బాస్. మరి ఈ వారం ఏ కంటెస్టెంట్స్ మిడ్ వీక్ ద్వారా ఎలిమినేట్ అయితే బాగుంటుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.